హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రసాదరావు వేదవతి పరిస్థితి ఏంటో చెప్పండి డాక్టర్ అని అడగటంతో చెక్ చేసి చెప్తానండి అని చెప్పేసి వెళ్ళి వేదవతిని చెక్ చేసి కొన్ని మెడిసిన్స్ రాసి ఇక నుంచి ఈ కోర్సుని వాడించండి ప్రసాదరావు గారు అని చెప్తూ కొత్త ప్రిస్క్రిప్షన్ ప్రసాదరావు చేతిలో పెడుతూ చాలా వరకు బెటర్మెంట్ కనపడుతుంది, బట్ కంప్లీట్ గా రికవర్ కావడానికి మరికొంత సమయం పడుతుంది, టెన్ డేస్ తర్వాత మరోసారి తీసుకురండి, వేదవతి గారితో వాక్ చేయిద్దాం అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్ ఇక మేము బయలుదేరుతాం అని చెప్పేసి ఇక ప్రసాదరావు ప్రిస్క్రిప్షన్ ని శౌర్య చేతికిచ్చి వేదవతిని వీల్ చైర్ లో అలా నెట్టుకుంటూ వస్తూ ఉండగా, ఏమండి నేను ఇంత త్వరగా కోలుకోవడానికి కారణం ఏంటో తెలుసా అని వేదవతి అడుగుతూ ఉండగా, ఏముంది డాక్టర్ గారు రాసిచ్చిన మెడిసిన్స్ తో అని ప్రసాదరావు అంటాడు. కాదు, ఆ మందుల్ని నాతో నాతో సరిగ్గా వాడిస్తున్న అవని, డాక్టర్ ఇచ్చిన మందులు ఎంతగా పనిచేశాయో అవని నా పట్ల చూపించిన కేరింగ్ కూడా అంతకంటే ఎక్కువగా పనిచేసింది. అవనికి మన ఇంట్లో ఎన్ని అవమానాలు జరిగినా వాటిని మనసులో పెట్టుకోకుండా ప్రతిరోజు మన ఇంటికి వచ్చి నాకు సేవలు చేస్తుంది. అవని స్థానంలో మరొకరు ఉండుంటే మన ఇంటి మొహం కూడా చూడరు అని వేదవతి చెప్తూ ఉండగా, అవును వేద, అవని అందరిలాంటి అమ్మాయి కాదు. ఇతరుల వల్ల జరిగిన నష్టం అవమానం ఎంతన్నా కూడా దానిని దిగమింగుతూ తిరిగి ఎదుటి వారి మేలు కోరుతుంది. ఈ కాలం అవని లాంటి వాళ్ళు ఉండటం చాలా అరుదు అని ప్రసాదరావు కూడా అంటూ ఉండగా, అంతలో శౌర్య నిహారిక కూడా సేవలు చేస్తుంది కదా, అవనినే ఎందుకు పొగుడుతున్నారు, నిహారికని ఎందుకు పొగట్లేదు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నిహారికని ఎంత తక్కువ పొగడకుండా ఉంటే అంత మంచిది అని వేదవతి చాలా సీరియస్ గా చెప్పడంతో ఇక శౌర్య మోహం ముడుచుకుంటూ ఉంటుంది. అంతలో ఇక ప్రసాదరావు వేదవతిని బయటికి తీసుకుని వచ్చి, వేద మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మెడిసిన్స్ తీసుకొస్తాను అని చెప్పేసి ప్రసాదరావు అక్కడి నుంచి మెడిసిన్స్ దగ్గరికి వెళ్తూ ఉండగా, అవని జాతర రావాలి, సుజాత అడిగినట్లు నా నుంచి ముక్కు పుడకని అందుకోవాలి, మళ్ళీ చిన్న కోడలుగా మా ఇంట్లో అడుగు పెట్టాలి అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని కూడా చాలా సీరియస్ గా సుజాత వేదవతి వాళ్ళకు చెప్పిన మాట గురించి, అలాగే వేదవతి ముక్కు పుడక ఇవ్వడానికి ఒప్పుకున్న విషయం గురించి ఆలోచిస్తూ, ముక్కు పుడక విషయంలో అత్త అంత తొందరగా ఎలా ఒప్పుకుంది, అయినా నేను ఏనాడు ముక్కు పుడకని ఆశించలేదు, ముక్కు పుడక గురించి నేను జాతరగా వెళ్తే ఏం బాగుంటుంది, నేను తిరిగి నా అత్తారింటికి వెళ్లాల్సింది ఆ రకంగా కాదు కదా, వెళ్ళలేను, జాతర దగ్గరికి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళలేను, అమ్మవారి మీద పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయాను అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు హాస్పిటల్ దగ్గర వేదవతి శౌర్య అలా వెయిట్ చేస్తూ ఉండగా అంతలో అటుగా అక్షయ వస్తూ ఉంటుంది. అక్షయాన్ని చూసిన శౌర్య షాక్ అయిపోతూ, నాకున్న ఒకగాని ఒక శత్రువు ఈ అక్షయ, దాన్ని ఎలాగైనా మళ్ళీ గ్రాని చేత తిట్టించాలి, ఇప్పుడు ఏం చేయాలి అని శౌర్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్షయ కూడా అలా వస్తూ వేదవతిని చూసి గుళ్ళో తిట్టిన విషయమే తలుచుకుంటూ, నా తప్పేమీ లేదని నిరూపించుకోవాలి, లేదంటే ఆమె నన్ను ఎప్పటికీ అపార్థం చేసుకుంటూనే ఉంటుంది అని అనుకుంటూ ఇక అక్షయ వేదవతి దగ్గరికి వస్తూ ఉండగా, ఇక కరెక్ట్ గా వేదవతి దగ్గరికి వచ్చేసరికి శౌర్య తన కాలిని అడ్డు పెట్టడంతో ఇక అక్షయ స్లిప్ అయిపోయి వేదవతి మీద పడటంతో వేదవతి అక్షయ ఇద్దరు కూడా ఒకేసారి కింద పడిపోతారు. అంతలో మెడిసిన్స్ తీసుకుని వస్తున్న ప్రసాదరావు చూసి షాక్ అయిపోతూ వేద అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక వేదవతి పైకి లేచి అక్షయని చూసి, ఏ ఏం పుట్టిందే నీకు, నన్నే పడేస్తావా అని తిడుతూ అక్షయాన్ని వెనక తోస్తూ ఉండగా, అది కాదండి అని అక్షయ చెప్తూ ఉండగా, ఇది కావాలనే నిన్ను కింద పడేసింది అని శౌర్య అబద్ధం ఆడుతూ ఉంటుంది. ఇక ప్రసాదరావు వచ్చి వేదవతిని పైకి లేపి వీల్ చైర్ లో కూర్చోబెడతాడు. ఇంతకు ముందు గుళ్ళో నువ్వు చేసిన వెధవ పనికి నేను తిట్టాను అని ఇప్పుడు నా మీద పగ తీర్చుకుంటున్నావా అని వేదవతి అక్షయని అడుగుతూ ఉండగా, అయ్యో నేను కావాలని చేయలేదండి అని అక్షయ అంటుంది. నువ్వు కావాలని చేసావు, అబద్ధం ఆడకు, ఒప్పుకో అని శౌర్య అంటూ ఉంటుంది. అసలు నేను ఎందుకు దగ్గరకు వచ్చానంటే అని అక్షయ చెప్పబోతూ ఉండగా, ఏం కథలు చెప్తావు? ఆ ఆ రోజు జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు, ఈ రోజు జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు అని చెప్తావా అని వేదవతి అడుగుతూ ఉండగా, ఈ వయసుకే ఎందుకమ్మా నీకు ఈ పంతం అని ప్రసాదరావు కూడా అడుగుతూ ఉండగా, అయ్యో సార్ మీరు నన్ను పూర్తిగా అపార్థం చేసుకుంటున్నారు అని అక్షయ అంటుంది. నోర్మోయ్, జానడంతలేవో నువ్వు తిరిగి మాకు బుద్ధి చెప్తావా? నిన్ను ఈ రకంగా పెంచిన మీ అమ్మ నాన్నలకు బుద్ధి ఉండాలి. చెట్టు మంచిదైతేనే కదా కాయలు మంచివి కాస్తాయి, వాళ్ళ పెంపకం మంచిదైతేనే కదా నీకు సంస్కారం వచ్చిండేది. ఈ వయసుకే నువ్వు మనసుకి ఇంత కుళ్ళు కుతంత్రాన్ని నింపుకున్నావు, పెద్ద అయితే ఇంకా ఎలా తయారవుతావో, నిన్ను కన్న వాళ్ళు పట్టుకొని తన్నాలి అని వేదవతి తిడుతూ ఉండగా, అంతలో శౌరి కలగ చేసుకుని, గ్రాని దీనికి అమ్మా నాన్న లేరు అని శౌరి చెప్పడంతో, అవునా, అందుకే గాలికి పెరిగి ఇలా తయారైంది అని వేదవతి అంటుంది. ఇక అక్షయ ఏడుస్తూ, మా అమ్మ నాన్న ఎవరో నాకు తెలియకపోవచ్చు, కానీ మా అమ్మ నాన్నల్ని దయచేసి ఏమీ అనకండి, ఎందుకంటే మీరు పెంపకం గురించి మాట్లాడారు కదా, వాళ్ళు నన్ను పెంచలేదు, అలాంటప్పుడు వాళ్ళు నా వల్ల మాటలు పడకూడదు కదా అని అక్షయ చెప్తూ ఉండగా, చిన్నదానివైనా నీ మాటలు నీ పనులు పెద్దవిగా ఉన్నాయి అని ప్రసాదరావు అంటాడు. నేను కావాలని పడలేదండి నా కాలంలో అని అక్షయ చెప్పబోతూ ఉండగా, ఇక శౌర్య అడ్డుగా, ఆ నీ కాలికి నేను నా కాలు అడ్డు పెట్టి పడేశానా, అదే చెప్తావుగా నువ్వు, ఇంకేం చెప్పగలవు, అబద్ధాలు కోరు అని శౌర్య అంటూ ఉండగా, ఇంకొకసారి నా ముందు కనిపించి ఇలాంటి పనులు చేశావంటే అప్పుడు నీ సంగతి తెలుస్తాను అని వేదవతి అక్షయకి వార్నింగ్ ఇచ్చి ఇక ప్రసాదరావుతో కలిసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. శౌరి మాత్రం అక్షయ ఏడుస్తుంటే చూసి నవ్వుకుంటూ చాలా హ్యాపీగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ ఎప్పుడు ఎదురుపడినా పెద్దవాడి దృష్టిలో నేను తప్పుగా కనపడేలా శౌర్య చేస్తుంది, తను నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది అని అక్షయ ఏడుస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు శ్రీధర్తో రేపే పల్లెటూరు ప్రయాణం, అవని అక్కడికి రావాలనేదే మనందరి ఆశ, అవని మాత్రం అందుకు నిరాకరిస్తుంది అని వేదవతి అంటుంటే, దైవం మీద నమ్మకం పోయినందువల్ల మనల్ని ఇబ్బంది పెట్టాలను తను నిరాకరించట్లేదు, జరిగిన అవమానాలకు బాధపడుతూ రాను అని అంటుంది. అవని పంతంలో న్యాయం ఉంది అని ప్రసాదరావు అంటుంటే, సుజాత మాట్లాడతాను అంది, మాట్లాడిందో లేదో ఇప్పటి వరకు సుజాత నుంచి కూడా ఫోన్ కూడా రాలేదు అని వేదవతి అంటుంటే, అమ్మా సుజాత వదనికి నువ్వే ఒకసారి ఫోన్ చేయి అని శ్రీకర్ చెప్పడంతో వెంటనే వేదవతి సుజాతకి ఫోన్ చేసి, అవనితో మాట్లాడావా, పెట్టిన కండిషన్ గురించి చెప్పావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. చెప్పాను, కానీ తన మనసు అంగీకరించట్లేదు అంటుంది అని సుజాత చెప్పడంతో, నువ్వే ఎలాగైనా ఒప్పించు, నేనైతే ముక్కు పుడకని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, మాట తప్పను అని వేదవతి అంటుంది. అన్ని రకాలుగా చెప్పు చూస్తాను, అయినా అయిష్టంగానే ఉంది. ఇప్పుడు దక్కపోయే ఆభరణం కంటే గతంలో జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ వేదంతో ఉంది అని సుజాత అంటుంది. తన ఆవేదనని అర్థం చేసుకోగలను, కానీ అప్పటి పరిస్థితి అలాంటిది, ఏం చేయగలను? జీవితం గతంతో ఆగిపోకుండా భవిష్యత్తులోకి సాగాలి కదా. నిలవలేని పరిస్థితిలో ఉన్నాను. పల్లెటూరులో నా గౌరవాన్ని పెట్టగలిగేది అవని మాత్రమే. ప్రసాదం తయారు చేయడమే నా ఇంటి కీర్తి. నా వంశ ప్రతిష్టలకి భంగం కలగకూడదు అని వేదవతి అంటుంది. అలాంటి పరిస్థితి రాదులే అత్త, అవనిని ఏదో రకంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అని సుజాత చెప్తూ ఉండదు. అమ్మవారి కంటే నీ మీదే ఎక్కువ భారం వేస్తున్నాను. అవనిని ఎలాగైనా రేపు ఉదయం తీసుకొస్తావని నీ మీద నమ్మకంతో పల్లెటూరికి బయలుదేరుతున్నాం. సరే ఉంటానమ్మా అని చెప్పి వేదవతి ఫోన్ పెట్టగానే మనసు విరిగితే అతికించడం అంత సులభం కాదు అంట. అవని పరిస్థితి ప్రస్తుతం అలాగే ఉంది అని ప్రసాదరావు అంటూ ఉండగా అంతలో రాధాకృష్ణ లావణ్య వచ్చి అమ్మా రేపు నేను లావణ్య జాతరకి రావట్లేదు అని చెప్పడంతో ఎందుకు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. వచ్చి ఏం చేయమంటారు అని లావణ్య అడగగానే అదేంటమ్మా అలాగంటావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అంతలో అక్కడికి వసంత పెద్దరాజు కూడా వస్తారు. జాతకం కలవని కోడలు కాబట్టి ముక్కు బుడక నాకు దక్కదు. వారసురాలు ఉన్న నిహారికి ప్రసాదం తయారు చేయబోయే అవనికి మధ్య యుద్ధాన్ని చూడటానిక మేము రావాలి అని లావణ్య అడుగుతుండగా అవని రాను అంది కదా అని వసంత అడుగుతుంటుంది. చివరి నిమిషంలో వస్తే అని రాధాకృష్ణ అడగటంతో ఈసారి రాదనే అనిపిస్తుంది అని వసంత అంటూ ఉండగా గతంలో నువ్వు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చి ఫూల్ అయిపోయావు, అవని వస్తుంది, ఇది ఫిక్స్ అయిపోండి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. పెద్ద కొడుకుగా పెద్ద కోడలుగా అక్కడ మాకు స్పెషల్ మర్యాదలు లేనప్పుడు ఆడిటోరియంలో చప్పట్లు కొట్టి ప్రేక్షకుల్లా ఉండాల్సిన అవసరం మాకు లేదమ్మా. అమ్మవారి కృపా కటాక్షాలతో మాకు ఒరిగింది ఏమీ లేదు. ఎగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్లు అని మాట్లాడేసి ఇక లావణ్య రాధాకృష్ణ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక పెద్దరాజు మాత్రం అత్తయ్య గారు మీరు వద్దన్నా మేము వస్తాం అత్తయ్య గారు అని చెప్తూ ఉండగా మనం మాత్రం ఎందుకండి అని వసంత అడుగుతూ ఉండగా కంటి చూపు తిరిగి రావాలని అమ్మవారిని మొక్కుకుంటాను, జాతరలో ఏదైనా అద్భుతం జరుగుతుందేమో అని పెద్దరాజు అంటూ ఉండగా అవని లేకపోతే జాతరకి కలే ఉండదు, అవని మనసు మారాలి అని శేఖర్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత నిహారిక ముక్కు పుడక గురించి ఎన్ని కలలు కన్నానో చివరికి అది నాకు దక్కకుండా పోతుంది అని అంటూ ఉండగా అది అంత విలువైందా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. విలువైంది మాత్రమే కాదు, అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర అన్ని అధికారాలు ఉంటాయి అని కృష్ణ వచ్చి చెప్పడంతో అవునా అని శౌర్య ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉండగా ఆ అని కృష్ణ చెప్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు అక్కడికి వచ్చి రేపే పల్లెటూరుకి బయలుదేరాలి కాబట్టి రేపు కొంచెం త్వరగా రెడీ అవ్వండి అని వేదవతి చెప్తూ ఉండగా ఫంక్షన్ దగ్గరికి మాకు రావాలని లేదు అని నిహారిక చెప్పడంతో ఏమైంది మీకు అని అడగటంతో రావాలని లేదని చెప్తున్నాం కదా, బలవంతం చేయకండి నాన్నా అని కృష్ణ అంటుంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని వేదవతి అడగగానే అవని అక్కడికి ఏదో రకంగా వస్తుంది, అప్పుడు మీరు అవనికి ముక్కు పుడకనిస్తారు, అందరిలో అవనికి గౌరవం, మాకు చిన్నతనం, అది మేము భరించలేం, అందరిలో అవనికి సన్మానం, మాకు అవమానం, అది మేము అస్సలు తట్టుకోలేం. ముక్కు పుడక విషయంలో అందరూ అవనిని పొగుడుతుంటే అది మాకు సూదులతో గుచ్చినట్టు ఉంటుంది, అందుకే రాకూడదు అని నిర్ణయించుకున్నాం. మీరు కూడా ఎలాగో అవనిని పొగుడుతారు, గుండె మీద కారం చల్లి వేడి నీళ్లు పోసినట్టుంటుంది మాకు అని నిహారిక కృష్ణ మాట్లాడుతూ ఉండగా ఎందుకలా అనుకుంటారా, మీరు కూడా మా కొడుకు ఓడలే కదా అని ప్రసాదరావు అంటూ ఉండగా మేము రావాలంటే ఒక కండిషన్, రేపు అందరి ముందు మీరు శౌర్యని ఈ ఇంటికి ఏకైక వారసురాలు అని ప్రకటించాలి అని నిహారిక చెప్పడంతో ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఘట్టమనేని వంశానికి మొదటి సంతానం ఇచ్చిన కోడలుగా అందరిలో నాకు నా భర్తకి శౌర్యకు గౌరవం దక్కుతాయి అని నిహారిక చెప్తూ ఉండగా, అవునా మాకెటు ముక్కు పుడక ఇవ్వను అని అంటున్నారు, కనీసం నిహారిక చెప్పినట్టయినా చేయండి, మాకు మర్యాదగా ఉంటుంది కదా అని కృష్ణ కూడా అడుగుతూ ఉంటాడు. ఇక శౌర్య ఎందుకు అంతలా బ్రతిమలాడుకుంటున్నారు, మీరు కోరుకున్న కోరిక ఏం కోరట్లేదు కదా, గ్రాని తప్పకుండా ఒప్పుకుంటుందిలే, ఏమంటావు గ్రాని అని శౌర్య అడుగుతుండగా, అందులో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, శౌర్య మా రక్త సంబంధం, శౌర్య గురించి అందరిలో చెప్పుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా చెప్తాం అని వేదవతి చెప్పడంతో అయితే వస్తాం అని నిహారిక చెప్పడంతో ఇక వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. రేపు అవని పొరపాటును కూడా అక్కడికి రాకూడదు, ఒకవేళ చివరి నిమిషంలో వచ్చిన అవనికి ముక్కు పుడక అందకూడదు అని నిహారిక అంటూ ఉండగా, నిహారికకి ఈ ముక్కు పుడక మీద బాగా కోరిక ఉన్నట్టుంది, ఏమాత్రం అవకాశం దొరికినా ఈ నిహాకే ముక్కు పుడక దక్కేలా చేయాలి అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒక్కతే కూర్చొని దిగులుగా ఆలోచిస్తూ ఉండగా అంతలో అక్కడికి సుజాత వచ్చి అవని అని పిలుస్తూ ఉండగా పల్లెటూరుకి బయలుదేరమన్న విషయం తప్ప ఇంకే విషయం గురించైనా మాట్లాడక అని అవని చెప్తూ ఉంటుంది. ఆ విషయం గురించే అత్త ఫోన్ చేసింది అని సుజాత చెప్పడంతో ఆ ఇంటికి వెళ్లి అత్తకి మందులు ఇస్తున్నాను, సేవలు చేస్తున్నాను, అన్ని చేస్తున్నాను, అంతవరకు నా వల్ల అవుతుంది, అంతకు మించి మనసు చంపుకునైతే నా వల్ల కాదు, నా పరువు తీశారు, వాళ్ళ పరువు గురించి నేనెందుకు ఆలోచించాలి, నా గౌరవం పోగొట్టారు, అత్త మామలతో ఇంతలా బ్రతిమాలించుకోవడం నాకు బాధగానే ఉంది, కానీ నాకు జరిగిన దాని గురించి నాకు అంతకంటే ఎక్కువ బాధగా ఉంది అని అవని అంటుంది. పోయిన నీ పరువు గౌరవం నీకు దక్కుతాయి కాబట్టే నేను వెళ్ళమంటున్నాను అవని, కాస్త అర్థం చేసుకో అని సుజాత చెప్తూ ఉండగా నువ్వే నన్ను అర్థం చేసుకో అని అవని అంటుంది. వాళ్ళు నిన్ను మళ్ళీ ఆ కుటుంబంలోకి కలుపుకోవడానికి ఇది మంచి అవకాశం అవని, ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అని సుజాత అంటుంది. మంచి అవకాశం అని నేను అనుకోవట్లేదు, ఫోర్స్ చేయకు, నన్ను ఒంటరిగా వదిలే అని అవని చెప్తున్నా కూడా ఇంకొకసారి ఆలోచించవని అని సుజాత అంటుంది. గతంలో చాలా సందర్భాల్లో నన్ను ఆ ఇంటికి తీసుకుని వెళ్ళావు, సమస్యలు వచ్చినప్పుడు తరిమేస్తున్నారు, అందుకే మరొకసారి నాకు అలాంటి గతి పట్టకూడదు కదా అని అవని చెప్పడంతో ఇక సుజాత మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అవని, నా కూతురు కనుక బ్రతికుంటే పల్లెటూరులో నా కూతురికి ప్రత్యేక స్థానం, నా కూతురు పట్ల ప్రత్యేక గౌరవం ఉండేది, అత్త ఇలాంటి జాతకంతో పుట్టుండేది కాబట్టి ప్రజలందరితో నీరాజనాలు అందుకునేది అని అనుకుంటూ అవని చాలా బాధపడుతూ ఉంటుంది.